మీకు తెలుసా? ఇది వింటే ఆశ్చర్యం, అద్భుతం. సముద్రంలో మునిగిన ఒక్క నగరం ద్వారక. ఒక్క క్షణం ఆలోచించండి, మీరు ఇప్పుడు నిలబడి ఉన్న ఈ భూమి ఒకప్పుడు సముద్రం లోతులో ఉందంటే ఇది సినిమా కాదు, కల్పితం కాదు, ఇది నిజంగా జరిగిపోయిన చరిత్ర. మనం సముద్రం అంటే ఖాళీ నీళ్లు, చేపలు మాత్రమే అనుకుంటాం. కానీ శాస్త్రవేత్తలు సముద్రం అడుగున చూసిన దృశ్యం వాళ్లకు మాటల్నే ఆపేసింది. ఎందుకంటే అక్కడ కనిపించింది ప్రకృతి కాదు, మానవ నిర్మాణం. డ్రైవర్స్ లోతుల్లోకి దిగారు. అక్కడ వాళ్ళు చూసింది పర్వతాలు కాదు, చేపల గుంపులు కాదు, పర్ఫెక్ట్ స్ట్రేట్ రోడ్లు, చతురస్ర గోడలు, ఒక గొప్ప నగరం. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది స్పష్టంగా ఒక నగరం. ఇక్కడే రహస్యం మొదలయ్యింది. ఇప్పుడే అసలైన షాక్. ఈ నగరం పేరు ద్వారక. అవును, మన పురాణాల్లో చెప్పే కృష్ణుడి నగరం. ఏళ్ల తరబడి మనం కథ అనుకున్నది సముద్రం లోపల నిజంగా కనిపించింది. ఇది పురాణం కాదు, సైన్స్ రుజువు చేసిన నిజం. సోనార్ స్కాన్లో ఒకే విషయం చెప్పాయి, ఈ నగరం నెమ్మదిగా కాదు, ఒక్కసారిగా మునిగిపోయింది. యుద్ధం లేదు, అగ్ని లేదు, ప్రకృతి ఒకే ఒక్క దెబ్బ. ఒక్క రోజులో కాదు, ఒక్క క్షణంలోనే ఒక్క నాగరికత మాయం. ఇక్కడే రోమాలు నిక్కబెట్టే ప్రశ్న మొదలవుతుంది. ఈరోజు మనం ఉన్న నగరాలు కూడా సముద్రం అంచునే ఉన్నాయి. మన టెక్నాలజీ గొప్పదే, కానీ ద్వారకా వాళ్ళు కూడా తమను తాము శాశ్వతమని నమ్మారు. బహుశా సముద్రం లోతుల్లో ఇప్పటికీ ఆ నగరం నిశ్శబ్దంగా మనల్ని చూస్తూ ఒక్క మాట చెబుతుంది, మేము శాశ్వతమని నమ్మాం, ఇప్పుడు అదే నమ్మకం మీద మీరు నిలబడ్డారు. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.